ambedkar konaseema జిల్లా ముమ్మిడివరంలో ఆర్టీసీ బస్టాండు ఆక్రమణలపై ప్రజా సంఘాలు గళమెత్తాయి. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చేపట్టిన రిలే నిరాహార దీక్ష 11వ రోజుకు చేరగా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు దీక్షా శిబిరం వద్దకు వచ్చి సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆర్టీసీ బస్టాండు పరిరక్షణ పోరాట కమిటీని ఏర్పాటు చేసి అధ్యక్షుడిగా రవికుమార్, కార్యదర్శిగా శరత్ కుమార్, కన్వీనర్గా దుర్గా ప్రసాద్ను నియమించారు. బస్టాండు లీజును రద్దు చేసి ఆక్రమణలు తొలగించి ప్రజలకు అందుబాటులోకి తేవాలని, ఆక్రమణదారులపై క్రిమినల్ కేసులు పెట్టాలని కమిటీ డిమాండ్ చేసింది.
ఈ mummidivaram నియోజకవర్గంలో ఆర్టీసీ బస్ స్టాప్లో ఉన్న గల వివాదమైనటువంటి కార్యక్రమానికి ఈ గవర్నమెంట్ ఆర్టీసీ బస్సుల్ని బస్ స్టాండ్ని ప్రైవేట్ వ్యక్తులకి లీజుకి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఇంకో గత 2 సంవత్సరాలుగా దీని మీద సీక్రమిల్ రవికుమార్ అనే వ్యక్తి పోరాటం చేసి ఈరోజు 11 రోజు రిలే నిరాహార దీక్ష చేయడం జరిగింది. దీనికి అనేక ప్రజా సంఘాలు, అనేక రకాల పార్టీలు, మరి పార్టీలకు అతీతంగా ఈయనకి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఒక కమిటీని నియమించడం జరిగింది. ఆ కమిటీకి ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ పరిరక్షణ పోరాట కమిటీ అనే నామకరణం చేయడం జరిగింది. కాబట్టి ఈ బస్ స్టాండ్ని సాధించే వరకు మేము పోరాటం చేస్తామని మేము ఇక్కడ ప్రతిజ్ఞ చేసాం. కాబట్టి రేపు కలెక్టర్ ఆఫీసుకి, ఎంపీ ఆఫీస్కి, ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళి మెమోరాండం ఇస్తాం. తర్వాత సమావేశం దీన్ని వాళ్ళు సరైన దీని మీద స్పందించకపోతే మేము అమర నిరాహార దీక్షకైనా సిద్ధపడి ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ని లొంగి వచ్చి ఈ ఆర్టీసీ ఇదివరకు యథాస్థితిలో ఉండేలా స్టాఫ్ నియమించకపోతే మేము పోరాటం చేసైనా సాధిస్తామని మేము హెచ్చరిస్తూ జై భీమ్. ఈ mummidivaram నియోజకవర్గంలో ఆర్టీసీ బస్ స్టాప్లో ఉన్న గల వివాదమైనటువంటి కార్యక్రమానికి ఈ గవర్నమెంట్ ఆర్టీసీ బస్సుల్ని బస్ స్టాండ్.